జగన్మోహన్ రెడ్డి గారు అతిపెద్ద వ్యూహంతోనే ముందుకు వెళ్తున్నారు. 2024 ఎన్నికలకు సంబంధించి ఆయన వేసిన స్కెచ్ కానీ, ఆయన అవలంబిస్తున్న స్ట్రాటజీ కానీ ఒక రకంగా చాలా నియోజకవర్గాల్లో జిల్లాల వారీగా చూసుకుంటే కొంతమంది సీనియర్లని, అక్కడ స్థానికంగా పలుకుబడి ఉన్న రాజకీయ నాయకుల వారసుల్ని, లేదంటే వాళ్ళ కుమారుల్ని, కుమార్తెలను కూడా పార్టీలోకి ఆహ్వానించడం, పార్టీలో చేర్చుకోవడం. ప్రస్తుతం ఆయన చేస్తున్న యాత్ర ఏదైతే ఉందో ఈ బస్సు యాత్ర ద్వారా ప్రజల్లోకి వెళ్ళడం, ఆ ప్రజల్లో భారీగా చేరికలు. ఒక రకంగా ఇది తెలుగుదేశం పార్టీకి ఒక షాక్ అని చెప్పాలి, లేదంటే వైసీపీకి గుడ్నెస్ అని చెప్పాలి. ఇలా చేరుతున్న వాళ్ళు, చేరిన వారిలో దాదాపుగా ఒక 8 నియోజకవర్గాల నుంచి నేతలు ఒకేసారి ఆయన్ని కలవడం, పార్టీలో చేరడం. ఒకసారి చూసుకుంటే నూజివీడు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో చిన్నం రామకోటయ్య, ఆయన కుమారుడు చిన్నం చైతన్య, వీళ్ళిద్దరూ కూడా వైసీపీలో చేరారు. అలాగే పాయకరావుపేట నియోజకవర్గం నుంచి మాజీ ఎమ్మెల్సీ అంగూరి లక్ష్మీ శివకుమారి పార్టీలో చేరారు Jagan సమక్షంలో. అలాగే TDP Eluru parliament incharge Gorumuchu Gopal Yadav, ఈయన కూడా వైసీపీలో చేరారు, జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. అలాగే సూళ్లూరుపేట టీడీపీ సీనియర్ నేత వేనాటి రామచంద్రారెడ్డి కూడా వైసీపీ కండువా కప్పుకున్నారు. అలాగే వెంకటగిరి నియోజకవర్గం టీడీపీ సీనియర్ నేత డాక్టర్ మస్తాన్ యాదవ్, ఈయన కూడా పార్టీలో చేరారు. Rajampet parliament TDP MP incharge Ganta Narahari, ఆయన కూడా వైసీపీ కండువా కప్పుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో. అలాగే జై భారత్ నేషనల్ పార్టీ మాజీ అధ్యక్షుడంట గొరకపూడి చిన్నయ్య ద్వారా, ఈయన కూడా పార్టీలో చేరారు. అలాగే విశాఖపట్నానికి సంబంధించి పలువురు సీనియర్ నాయకులు బివి రాజు, లేదంటే బొగ్గు శ్రీనివాస్, బొడ్డేటి అనురాధ, వీళ్ళందరూ కూడా టీడీపీలో చేరడం. అలాగే విజయవాడకు సంబంధించిన టీడీపీ మాజీ కార్పొరేటర్లు, Janasena నాయకులు, అలాగే వీళ్లలో బత్తిన రాము Janasena విజయవాడ తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్, అలాగే గండూరి మహేష్, నందెపు జగదీష్ మాజీ కార్పొరేటర్లు వీళ్ళు, కొక్కిలిగడ్డ దేవమణి మాజీ కోఆప్షన్ మెంబరు, కోసూరు సుబ్రహ్మణ్యం టీడీపీ రాష్ట్ర బీసీసీఎల్ సెక్రటరీ, గోరంట్ల శ్రీనివాసరావు మాజీ డివిజన్ అధ్యక్షులు, ఇలాగ చాలామంది మేమంతా సిద్ధమంటూ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న యాత్రకి సపోర్ట్ చేస్తూ ఎక్కడికక్కడ భారీగా చేరికలు పెరుగుతున్న నేపథ్యంలో వైసీపీకి బలం పెరుగుతుందనుకోవాలా, తెలుగుదేశం పార్టీ Janasena లో కూటములు బలహీనపడుతున్నాయనుకోవాలా? మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారి స్కెచ్ స్ట్రాటజీ అయితే మేమంతా సిద్ధం యాత్రలో వర్కౌట్ అవుతుందని చెప్పాలి.